అమ్మ, కర్మఫలము నుండి మనమైతే తప్పించుకోలేం, కానీ తగ్గించుకోవడం ఏమైనా సాధ్యమా?
మంచి మంచి ప్రశ్నలు అడుగుతున్నాం. కర్మఫలము, మన ధర్మం మొత్తం కూడా కర్మ సిద్ధాంతం మీదే
హ్మ్. హ్మ్.
ముడిపడి ఉంది. అసలు ఈ కర్మ అంటే ఏంటి?
హ్మ్.
చాలామంది నా కర్మ ఇలా ఉందంటూ నెత్తి బాదుకుంటూ ఉంటారు. అసలు కర్మకి అది కర్మ కాదు, కర్మ.
కర్మ.
కర్మ అంటే అర్థం ఏంటో తెలుసా?
హ్మ్.
చాలా తేలికైంది, మనం రోజు చేసేటటువంటిది. కర్మ అంటే పని.
యాక్షన్స్. అవును.
నువ్వు చేసే పని ద్వారా నువ్వు పుణ్యాన్ని సంపాదిస్తున్నావా, పాపాన్ని సంపాదిస్తున్నావా?
హ్మ్. హ్మ్.
నువ్వు మంచి పని చేస్తే పుణ్యకర్మ, చెడ్డ పని చేస్తే పాపకర్మ.
హ్మ్.
ఇది నీకు నువ్వు నీ అకౌంట్లో భద్రపరుచుకుంటూ ఉంటావు.
హ్మ్.
ఇది ఎలా కరిగించుకోవాలి?
హ్మ్.
పుణ్యమైనా కర్మే, పాపమైనా కర్మే, అవునా?
హ్మ్. ఆ!
ఎలా తగ్గించుకోవాలి దీన్ని?
హ్మ్.
ఎలా తగ్గించుకోవాలి అంటే చాలా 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 తేలికైనటువంటిది.
హ్మ్.
తల్లిదండ్రులకి సేవ చేయడం ద్వారా నీ పాపకర్మ కరిగిపోతుంది.
హ్మ్.
ఎందుకంటే ఒక వయసుకు వచ్చిన తర్వాత పిల్లలే జీవితం కింద తల్లిదండ్రులు బతుకుతారు.
అవును. అవును.
అది ఆ అవస్థ దాటిన తర్వాత ఈ పిల్లలు కూడా ఎప్పుడైతే తల్లిదండ్రులే లోకంగా బతుకుతారో, వారి అవసరాలు తీరుస్తూ ఉంటారో, వారికి పాదసేవ చేస్తూ ఉంటారో, వారిని ఎప్పుడైతే గౌరవిస్తూ ఉంటారో, ఈ కర్మ ఏదైతే ఉందో అది చాలా కరిగిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
గోసేవ ద్వారా కర్మ కరుగుతుంది. ఈ కర్మను కరిగించుకోవడానికి వేలు లక్షలు తగలేక్కర్లా.
హ్మ్. మన ఇంట్లోనే మన పేరెంట్స్‌కే మనం సేవ చేసుకోవచ్చు.
ప్రతిరోజు చక్కగా తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించడం, భగవంతుడికి నమస్కరించడం, నీ ద్వారా నీకు వీలైనటువంటి సేవ చేయడం, సేవ ద్వారా కూడా కర్మ కరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో తల్లిదండ్రుల సేవ, సమాజ సేవ, గురు సేవ, గోసేవ చాలా ఉన్నాయి.
హ్మ్.
ఇలాంటి సేవల వల్ల కూడా కర్మ తొలగిపోతూ ఉంటుంది. పుణ్యకర్మ ఉందనుకోండి, ఇప్పుడు మీ దగ్గర చాలా ధనం ఉంది. ఆ ధనము ఇప్పుడు ఎలా ఖర్చు పెడుతున్నావు అనే దాని మీద నీకు వచ్చే జన్మలో ధనం కావాలా వద్దా అనేది డిసైడ్ అవుతుంది.
హ్మ్.
నువ్వు ఆ ధనాన్ని ఏ రకంగా వెచ్చిస్తున్నావు అనే దాని మీద నీకు వచ్చే జన్మలో మళ్ళీ నువ్వు మానవుడి కింద పుడితే, లేకపోతే భగవంతుడు ఒక మాట లేకుండా భగవంతుడు అంటే ఏంటో తెలియకుండా ఉన్నావు అనుకో, 86 లక్షల జీవరాశులు ఉన్నాయంట మనకి.
హ్మ్. హ్మ్.
అందులో ఏముంది? పేడలో పురుగు, డ్రైనేజ్లో ఈగ, ఇవన్నీ కూడా జన్మలే.
అవును.
అవన్నీ ఎత్తి ప్రక్షాళన చేసుకుని మానవుడి కింద పుట్టాం.
హ్మ్.
మానవుడుగా పుట్టిన తర్వాత కూడా భగవంతుడు ఏంటో తెలుసుకోకుండా, నిన్ను నువ్వు ప్రక్షాళన చేసుకోకుండా ఉన్నావా, మళ్ళీ మొదలు పెట్టాల్సిందే అన్నీ.
హ్మ్.
అంటే చూడండి, మనిషిగా పుట్టడానికి ఎంత కష్టపడ్డాం, ఇవన్నీ కర్మలే.
హ్మ్.
ఈ కర్మల్ని దాటుకుంటూ ఇక్కడికి వచ్చావు. అందుకని ఇప్పుడు మంచి కర్మలు చేసుకుంటూ, సేవ చేసుకుంటూ, నీకు ఉన్న దాంట్లో 10 మందికి దానం చేస్తూ, అవసరమైన వాళ్ళకి ఎప్పుడు అపాత్ర దానం కూడా తప్పు.
హ్మ్. హ్మ్.
ఎవరికి ఏ రకంగా దానం చేయాలనేది కూడా మన శాస్త్రంలో చెప్పబడింది. అది ఇంకొకసారి తెలుసుకుందాం.
హ్మ్.
దానం చేసుకుంటూ ఇలాంటి కర్మలు చేయడం ద్వారా, ఇప్పుడే చెప్పాను కర్మ అంటే పని అని, నీ యొక్క కర్మల్ని కరిగించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అమ్మ, ఉపవాసం అనగానే చాలామంది అన్నం తప్ప టిఫిన్‌లు అని చెప్పేసి అలా తినేస్తూ ఉంటారు. అసలు ఉపవాసం ఎలా చేయాలి? పళ్ళు తినవచ్చా? జ్యూస్ లాంటివి ఇలా తాగవచ్చా? అసలు మన శాస్త్రం ఏం చెప్తుందమ్మా?
ఉపవాసం.
హ్మ్.
ఈ ఉపవాసం అనే పదానికి అర్థమైతే, అర్థం తెలుసుకుంటే ఉపవాసం ఎలా చేయాలో తెలుస్తుంది.
హ్మ్.
ఉపవాసము అంటే అర్థం ఏంటి అంటే, ఉప అంటే దగ్గరగా, వాసము అంటే నివసించడం.
హ్మ్.
ఆ రోజు ఉపవాసాలు ఎందుకు చేస్తాం? శివరాత్రి, శివుడికి దగ్గరగా ఉండాలి.
అవును. హ్మ్.
లేదా కార్తీక మాసం వస్తుంది, కార్తీక సోమవారమనో, పౌర్ణిమనో, లేకపోతే ఒక గురువారమనో, శనివారమనో, ఇలా రకరకాలుగా ఉపవాసాలు చేస్తూ ఉంటారు కదా.
హ్మ్.
ఎందుకు ఉపవాసాలు పెట్టారంటావు? పండగల్లోనే ప్రత్యేకంగా దేవుడి కోసం ఎందుకు పెట్టారంటావు? ఎందుకు ఉపవాసము అంటే ఆ రోజు మొత్తము నీ సమయాన్ని అంతా భగవంతుడికి కేటాయించడం జరిగింది. నువ్వు ఆ రోజు మొత్తము కూడా భగవంతుడికి దగ్గరగా ఉండాలి కాబట్టే దాని పేరే ఉపవాసము.
ఓకే.
కానీ దీనిలో ఈ ఉపవాసం అప్పుడు కొన్ని నియమాలు మనకి చెప్పబడ్డాయి. అవి ఏంటి అంటే మితమైన ఆహారం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే రోజు మనము రజోభూయిష్టమైన ఆహారం తింటూ ఉంటాం. అంటే కారం ఎక్కువగా, మసాలాలు, లేకపోతే ఇంకా రకరకాలుగా తింటూ ఉంటాం.
హ్మ్.
ఈ తిన్నప్పుడు బాగా తినేసామనుకోండి ఏమొస్తుంది? నిద్ర వస్తుంది.
అవును.
ఆ రోజు మీకు ఉపవాసంలో చెప్పబడింది ఏంటి? ఆ రోజంతా భగవంతుడికి దగ్గరగా ఉండండి.
దగ్గరగా ఉండు.
అది మానేసి ఉప్మా చేసుకుందామా, పూరీ చేసుకుందామా, పాయసం వండుకుందామా, పళ్ళు తిందామా, దృష్టంతా భగవంతుడి మీద కాకుండా వీటి మీదే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అసలు అన్నం మానేసి కడుపు మార్చుకోవడాన్ని ఉపవాసం అనరు.
హ్మ్.
మితంగా భోంచేస్తూ నువ్వు నిజంగా నీ శరీరాన్ని నిలబెట్టుకోలేని అవస్థలో ఉంటే ఏదైనా తింటూ భగవంతుడికి దగ్గరగా ఉండడాన్నే ఉపవాసం అంటారు.
హ్మ్. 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 హ్మ్.
నీకు చెయ్యగలిగితే శరీరాన్ని నిలబెట్టుకోవడానికి పండు తినాలి, పాలు తాగాలి, లేదా చిన్న స్వీట్ తినడము, కొంతమంది ఇడ్లీ తింటూ ఉంటారు, తినాలి.
హ్మ్.
ఎందుకంటే నువ్వు ఏదైనా శరీరం ఉంటేనే చేయగలవు.
అవును.
ఆ శరీరాన్ని నిలబెట్టుకోవడానికి ఏదైనా తిను, ఒక మాంసాహారం తప్ప, రజోభూయిష్టమైన ఆహారం తప్ప సాత్వికమైన భోజనం ఏదైనా తిను.
హ్మ్. హ్మ్.
తిని భగవంతుడికి దగ్గరగా ఆ రోజంతా నివసించండి.
హ్మ్.
ఇది ఉపవాసం అంటే. అంతే తప్ప కడుపు మార్చుకోవడం అని ఉపవాసం అనరు.
హ్మ్.